పాణ్యం నియోజకవర్గ పరిధిలోని కల్లూరు మండలం కె మార్కాపురం గ్రామంలో రేషన్ బియ్యం పంపిణీకి సంబంధించి మాజీ ఎమ్మెల్యే కాటసాని రాంభూపాల్ రెడ్డి అసత్య ప్రచారం చేస్తున్నారని తెలుగుదేశం పార్టీ కల్లూరు మండల కన్వీనర్ నాయకులు డి రామాంజనేయులు కల్లూరులో అన్నారు. కర్నూలు తెదేపా జిల్లా కార్యాలయంలో మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు.
6వ తారీఖు మళ్ళీ వీళ్ళు 10 మందిని వైసీపీ నాయకులను తోలుకొని వచ్చి పంపిణీ సక్రమంగా చేయడం లేదు. అది నిజంగా టీడీపీకి సంబంధించినటువంటి వాళ్ళు బియ్యం వేస్తున్నారు అక్కడ. మరి ఎందుకు వేయడం లేదని అడిగితే టీడీపీ ప్రభుత్వంలో గతంలో ఇచ్చినటువంటి రేషన్ కార్డులు అవి తీసుకొని వస్తేనే వేస్తాం, ఇప్పుడున్నటువంటి రేషన్ కార్డుల మీద జగన్ బొమ్మ ఉంది, అందుకు మీకు బియ్యం వేయమని వెనక్కి పంపుతున్నారు. వాళ్ళు ఉద్దేశపూర్వకంగా పొద్దున రమ్మంటున్నారు, మధ్యాహ్నం రమ్మంటున్నారు, సాయంత్రం రమ్మంటున్నారని ఒక తప్పుడు ఆరోపణలు చేయడం జరిగింది. మరి నిజంగా వాళ్ళ అధికారులు వచ్చి చూశారు. అక్కడ మా గ్రామానికి దాదాపుగా రేషన్ కార్డులు ఉన్నటువంటి కుటుంబాలు 550 కుటుంబాలు ఉన్నాయి. ఈ 550 కుటుంబాలలో రేషన్ పంపిణీ ఈ 4-5 రోజులు జరిగినటువంటిది 440 మంది కార్డు లబ్ధిదారులు బియ్యం పంపిణీ తీసుకుపోయినారు. మరి అక్కడ ఉండేది ఎన్ని? 110 కార్డులు ఉంటాయి. మరి 8% పైన అయిపోయింది 4 రోజులకే. అంటే 1వ తారీఖు నుంచి 18వ తేదీ వరకు టైం ఉంటుంది. మరి ఈ 4 రోజుల్లో 5 రోజుల్లోనే 8% దాటిపోతే పంపిణీ జరిగితే, వీళ్ళు మాత్రం 150 కుటుంబాలు బియ్యము వేయకుండా టీడీపీ ఓటేసినారనే ఒక నెపంతో తప్పుడు ఆరోపణలు, దాంట్లో ఎస్సీ కుటుంబాలు ఉన్నాయి, బీసీ కుటుంబాలు ఉన్నాయని ఒక లేనిపోని గొడవలు గ్రామంలో సృష్టించడం కోసం వాళ్ళు వైసీపీ నాయకులను తొలకరావడం జరిగింది. మరి అక్కసుతోటి ఇంకా మీ నాయకులని వెంట పెట్టుకొని అధికారుల మీద, టీడీపీ నాయకుల మీద బురద చల్లడం అనేది ఎంతవరకు సమంజసం అని చెప్పి నేను ఈ సభాముఖంగా మీకు అందరికి తెలియజేస్తున్నా.